కృష్ణార్పణమస్తు. భగవద్గీత 3వ అధ్యాయం 25వ శ్లోకం. సక్తాః కర్మణ్య విద్వాంసో యథా కుర్వంతి భారత కుర్యాద్విద్వాంస్తదా సక్తః చికీర్షుర్లోక సంగ్రహం. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇలా చెప్తున్నారు. అజ్ఞానులు కర్మఫలముల యందు ఆసక్తి మరియు మమకారంతో తమ విధులను నిర్వహించినట్లుగా ఓ భరతవంశీయుడా, జ్ఞానులు కూడా లోకహితం కోసం, జనులకు సరి అయిన మార్గదర్శకం చేయటం కోసం తమ కర్మలను ఆచరించాలి అని అన్నారు. ఇంద్రియ విషయముల పట్ల వైరాగ్యం కలగనంత వరకు, భగవత్ విషయంలో శ్రద్ధ ఏర్పడనంత వరకు కర్మలను ఆచరిస్తూనే ఉండాలి. ఎలాగైతే అజ్ఞానులు విశ్వాసంతో కర్మలు చేస్తుంటారో అలాగే జ్ఞానులు తమ పనులలో శ్రద్ధతో భౌతిక ప్రతిఫలాల కోసం కాకుండా సమాజానికి ఆదర్శం చూపటానికి చేయాలి. అంతేకాక ప్రస్తుతం అర్జునుడు ఉన్న పరిస్థితి ఒక ధర్మయుద్ధం కాబట్టి సమాజ శ్రేయస్సు కోసం అర్జునుడు క్షత్రియ వీరునిగా తన కర్తవ్యం నిర్వహించాలి అని శ్రీకృష్ణుడు ఇక్కడ అర్జునునితో చెప్తున్నారు. జై శ్రీకృష్ణ. ఈ శ్లోకము మరి దీని యొక్క వివరణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ కూడా చేయండి. జై శ్రీకృష్ణ.